టాలీవుడ్లో మెరిసిపోతున్న యంగ్ హీరోయిన్ శ్రీలీలకు సంబంధించి ఆశ్చర్యకరమైన విషయానికి బయటపడింది. ఇంకా పెళ్లి చేసుకోని ఆమె ఇద్దరు పిల్లల తల్లి అయిందట. ఈ విషయానికి వెనుక ఉన్న రహస్యం ఏమిటో తెలుసుకుందాం. శ్రీలీల టాలీవుడ్లో యంగ్ సెన్సేషన్. తొలి చిత్రంతోనే టాలీవుడ్లోకి దూసుకొచ్చిన హీరోయిన్. రెండు మూడేళ్లలోనే టాలీవుడ్లో ఓ ఊపు ఊపేసింది. యంగ్ హీరోల నుంచి స్టార్ హీరోల వరకు ఓ రౌండ్ చుట్టేసింది. తనదైన డాన్సులతో అలరించింది. అయితే వరుసగా ఆఫర్లు వచ్చినా చాలా వరకు సినిమాలు ఆడకపోవడంతో ఒక్కసారిగా డౌన్ అయింది శ్రీలీల. ఆమె ఎంత వేగంగా దూసుకొచ్చిందో, అంతే వేగంగా డౌన్ అయిపోయింది. తన క్రేజ్ మొత్తం పడిపోయింది. శ్రీలీల పెళ్లి సందడి చిత్రంతోనే టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. ఇందులో శ్రీకాంత్ తనయుడు రోషన్కి జోడీగా చేసింది. దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు పర్యవేక్షణలో వచ్చిన ఈ మూవీలో తనదైన డాన్సులతో ఆకట్టుకుంది. ఆ వెంటనే రవితేజతో ధమాకా చిత్రంలో నటించి హిట్ అందుకుంది. ఈ మూవీలో శ్రీలీల డాన్సులకు ఆడియన్స్ ఫిదా అయ్యారు. అంతే ఒక్కసారిగా శ్రీలీలకి ఆఫర్లు కుప్పలు తెప్పలుగా అవకాశాలు వచ్చాయి. Skanda, Bhagavanth Kesari, Adikesava, extraordinary man, Guntur Kaaram, Robin Hood వంటి చిత్రాల్లో నటించింది. ఈ మూవీస్లో భగవంత్ కేసరి ఒక్కటే ఆకట్టుకుంది. మిగిలిన అన్నీ పరాజయం చెందాయి. అల్లు అర్జున్తో కలిసి పుష్ప రెండులో స్పెషల్ సాంగ్ చేసింది. కిస్సిక్ అంటూ ఆమె అదరగొట్టింది. ఈ పాటతో నేషనల్ వైడ్గా ఫేమస్ అయింది. దీంతో ఇతర భాషల్లోనూ ఆఫర్లని అందుకుంటోంది. ప్రస్తుతం శ్రీలీల మళ్లీ బిజీ అవుతోంది. తెలుగులో మాస్ జాతర, ఉస్తాద్ భగత్ సింగ్, లెనిన్ చిత్రాలు చేస్తోంది. ఇక తమిళంలో పరాశక్తి, హిందీలో ఆషికి మూడు, కన్నడలో జూనియర్ చిత్రాల్లో నటిస్తూ బిజీగా ఉంది. అయితే ఈ సినిమాలు హిట్ అయితేనే ఆమె స్టార్ హీరోయిన్ ఇమేజ్ని సొంతం చేసుకుంటుంది. లేదంటే కథ మళ్లీ మొదటికొస్తుంది. అయితే ఈ సారి మాత్రం ఆచితూచి వ్యవహరిస్తోంది శ్రీలీల. కంటెంట్ ఉన్న చిత్రాలకే ప్రయారిటీ ఇస్తోంది. ఇదిలా ఉంటే శ్రీలీల నేడు తన ఇరవై నాలుగో పుట్టిన రోజుని జరుపుకుంటుంది. ఈ సందర్భంగా ఆమె నటిస్తోన్న కొత్త సినిమాల కొత్త లుక్లు వచ్చాయి. ఫ్యాన్స్ని ఆకట్టుకుంటున్నాయి. ఈ సందర్భంగా శ్రీలీలకి సంబంధించిన ఒక ఆసక్తికర విషయానికి బయటకు వచ్చింది. ఆమె పెళ్లి చేసుకోక ముందే తల్లి అయింది. ఇద్దరు పిల్లలకు తల్లి కావడం విశేషం. అదేంటో చూస్తే, శ్రీలీల కన్నడలో బై టూ లవ్ అనే సినిమాలో నటించింది. ఈ మూవీ షూటింగ్ చేస్తున్నప్పుడు ఒక అనాథ శరణాలయానికి వెళ్ళింది.
అక్కడ అనాథలను చూసి చలించిపోయింది శ్రీలీల. వారికోసం ఏదైనా చేయాలని భావించింది. అందులో భాగంగా బుద్ధి మాంద్యం ఉన్న ఇద్దరు పిల్లలను దత్తత తీసుకుంది. తన గొప్ప హృదయాన్ని చాటుకుంది. ఇప్పుడు వారి పోషణ, థెరపీకి సంబంధించిన అన్నీ తానే చూసుకుంటుంది. ఓ రకంగా వారికి తల్లిలా మారిపోయింది శ్రీలీల. కానీ ఈ విషయాన్ని ఆమె ఎప్పుడూ బయటకు చెప్పలేదు. ఇలా పెళ్లి చేసుకోకముందే ఇద్దరు పిల్లలకు తల్లి అయింది శ్రీలీల. ఆ పిల్లలను దత్తత తీసుకోవడంపై శ్రీలీల స్పందిస్తూ తన జీవితంలో అత్యంత సంతోషకరమైన మూమెంట్ ఏదైనా ఉందంటే అది ఇదే అని ఆమె తెలిపింది. స్వతహాగా డాక్టర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన శ్రీలీల కూడా డాక్టరే. ఆ మధ్యనే ఎంబీబీఎస్ ఫైనల్ ఎగ్జామ్స్ రాసింది. అందుకోసం సినిమాలకు కూడా బ్రేక్ ఇచ్చింది. ఇప్పుడు డాక్టర్ ప్రాక్టీస్ కంటే సినిమాలపైనే ఫోకస్ పెట్టింది. వరుసగా సినిమాలుండటంతో డాక్టర్ వృత్తిలో కొనసాగలేకపోతుంది. అయితే భవిష్యత్లో మాత్రం ఆ దిశగా ప్లాన్స్ చేసే అవకాశం ఉందట. శ్రీలీల తన కెరీర్లో ఎదుర్కొన్న అతీతాలను అధిగమించి, కొత్త అవకాశాల కోసం ఎదురుచూస్తోంది. మరింత విజయాలతో ఆమె మెరిసిపోవాలని కోరుకుందాం.